హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము ఎండు చేపల గురించి తెలుసుకుందాం. ఎండు చేపల వ్యాపారానికి కష్టాలు సైతం చాలా ఉన్నాయి. ఏటా వచ్చే వరుస తుఫాన్లు, అల్పపీడనాలతో ఈ వ్యాపారం ఎక్కువగా దెబ్బతింటుంది. సాధారణంగా ఉప్పు చేపలను పాతర నుంచి తీసిన తర్వాత ఆరు బయట ఎండబెట్టడం పెద్ద సమస్యగా మారింది. ఇందుకోసం ప్రత్యేకంగా ఎలాంటి వసతులు లేవు. పలు చోట్ల హార్బర్ల సమీపంలో ఎండేస్తున్నా తగిన చోటు ఉండటం లేదు. కావునే నేలపైన ఇసుక మట్టిలోనే ఆరబెట్టాల్సిన పరిస్థితి. అలాంటప్పుడు ఇసుక ఎక్కువగా కలిసిపోతుంది. ఇసుక ఎక్కువగా ఉండే ఎండు చేపల ధర కొంచెం తక్కువ. అదే బోట్లపై ఎండబెట్టే ఉప్పు చేపలకు కిలోకు అదనంగా నూరు నుంచి మూడు వందల రూపాయల వరకు లభిస్తుంది. మరోపక్క ఎండు చేపల నిల్వలకు మత్స్యశాఖ తరఫున పెద్దగా గోదాములు కూడా లేవు. దీంతో వచ్చిన ధర వీటిని విక్రయించాల్సిన పరిస్థితి. వర్షాకాలంలో అయితే ఎండు చేపలను పట్టిన ఉప్పు పాడై కొంచెం దెబ్బతింటాయి. వీటిని నిల్వ చేసే గోదాములు సదుపాయం లేకపోవడంతో రొయ్యల చెరువులు, కోళ్ల ఫారాలకు వీటిని తక్కువ ధరకు విక్రయించి నష్టపోతున్నామని మత్స్యకార వ్యాపారులు వా వాపోతున్నారు. అలాగే ఆరు బయట వీటిని ఆరవేయడానికి వేలకు వేల ఖరీదుతో పెద్ద పెద్ద గోదాములు కొనుగోలు చేస్తున్నంత ఖర్చు పెరిగిపోతుందని మత్స్యకార సంఘాలు వాపోతున్నాయి. అయితే నాణ్యత కలిగిన ఎండు చేపలను తయారు చేసేందుకు ప్రత్యేక ప్రత్యేకంగా ఆరబెట్టేందుకు తీర ప్రాంత గ్రామాల్లో ప్లాట్ఫామ్లు, డ్రైనింగ్ రేకులు నిర్మించాలని మత్స్యకారులు, మహిళలు కోరుతున్నారు. ఉప్పు చేపలను తొట్టలోంచి తీసిన తర్వాత వాటిని ప్లాట్ఫారంలపై ఎండబెడితే మంచి నాణ్యత ఉంటుందన్నారు. సముద్రపు ఒడ్డున ఇసుకలో బరకాలు వేసి ఆరబెట్టిన చేపలు అంతగా నాణ్యత ఉండవని పేరు చెప్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో ఏం కొనాలన్నా రకరకాల రసాయనాలు కలిపి విక్రయించేది అధికం. కానీ ఒక ఎండు చేపలో మాత్రం ఎలాంటి రసాయనం కలపరు. ఒక విధంగా చెప్పాలంటే ప్రస్తుత కల్తీ ప్రపంచంలో కల్తీ కాని వాటిలో ఉప్పు చేపలే ఎక్కువ. వీటిలో అపారమైన ప్రోటీన్లు ఉంటాయి. విటమిన్ ఏ, డి, ఈ పుష్కలంగా ఉంటాయి. అరుగుదలను పెంచి జీర్ణ వ్యవస్థను పెరు మెరుగుపరుస్తాయి. అదే సమయంలో కొలెస్ట్రాల్ తక్కువగా ఉంటూ ఆరోగ్యాన్ని ఇస్తాయని వైద్య నిపుణులు చెబుతున్నారు. అలాగే ఎండు చేపల్లో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్ గుండెకు సంబంధించిన వ్యాధులను అడ్డుకుంటాయి. రక్తపోటును తగ్గించి కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తాయి. మెదడు పనితీరును, జ్ఞాపక శక్తిని పదును చేస్తాయి. ఎండు చేపల్లో కాల్షియం, ఫాస్ఫరస్ వంటి ఖనిజాలు అధికం అధికం. ఇవి వెముకల, దంతాల ఆరోగ్యానికి సహాయపడతాయి. జీర్ణక్రియను మెరుగుపరచడంతో పాటు మలబద్ధకం సమస్యను తొలగిస్తాయి. పోషకాహార నిపుణులు ఈ ఎండు చేపలు అంటున్నారు. ఎండు చేపల్లో ఆయుర్వేద గుణాలు ఉంటాయి. వీటిని క్రమం తప్పకుండా తీసుకోవడం వలన కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. అన్ని వయసుల వారు తినొచ్చు. సముద్రంలో లభ్యమయ్యే నెత్తళ్ళు, మాగ, వంజరం వంటి చేపల్లో మంచి పోషకాలు లభిస్తాయి. పచ్చి నెత్తుళ్ళు, ఎండు నెత్తుళ్ళు బాలింతలకు పత్యంగా పెడతారు. అదేవిధంగా మాగ, మధువులు, కోనాము తదితర పచ్చి చేపల్లో మెటబాలిజం విలువలు అధికమని చెప్తున్నారు. మొత్తానికి ఉప్పు చేప చాలా మంచిది.